I'm telling the police again, మేము ఆఫీస్కి వెళ్తున్నా, మా వాళ్ళను కూడా ఆపకండి. మీరు ఆపారంటే మళ్ళీ బాగోదు. మళ్ళీ నేను ఏ ధర్నా ఎక్కడ చేస్తానో నేను చెప్పను. మీద చెయ్యేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి. చంద్రబాబు గారు, this is not right, this is not right.
Rajanna బిడ్డ నీది రాజీలేని యుద్ధమే, నీ పోరుదారి సాగ ఊరువాడ సిద్ధమే, తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే, అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ, పిల్ల జల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా, పేదగుండె ధైర్యం నువ్వే ప్రేమ గల్ల జేజమ్మా.
ఒక స్పెషల్ స్టేటస్ విషయంలోనైనా, ఒక పోలవరం విషయంలోనైనా, ఒక రాజధాని విషయంలోనైనా ఎవరు అన్యాయం చేస్తున్నారండి? కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మేము కనీసం ప్రశ్నించడానికి, మేము మీటింగ్లు పెట్టుకొని యాక్షన్ ప్లాన్ ఏంటో డిసైడ్ చేయడానికి కూడా మాకు అధికారం లేదా?
నీకన్న ఎవరికెరుక మా బాధ సాధలు, కంఠస్థమేగా మా కన్నీటి గాథలు.
మీ పోలీసులు వచ్చారు, నన్ను హౌస్ అరెస్ట్ చేశారు, ఆ క్రమంలో నా మీద చెయ్యి కూడా వేశారు.
గాయాలు అవమానాలెన్నెన్నో చూసినవు, అయినా చెదరని సంకల్పమై ఎదిగినవు. అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ. రాజన్న బిడ్డ నీది రాజీలేని యుద్ధమే, నీ పోరుదారి సాగ ఊరువాడ సిద్ధమే, తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే. అచ్చుగుద్దినట్టే నీది రాజన్న రూపమే, అయ్యలాగా నువ్వు మాషాదీపమే. పేదోడి కంచంలో పెరుగన్నం అవ్వగా, పసిపాపల మోమున పసిడి నవ్వుగా, ఎత్తినావు మూడు రంగుల జెండానిక రంగా, ఎదిగావు జనం గుండెలో నువ్వో శిఖరంగా, వెంట నడిచే కార్యకర్త వెన్నుదన్ను అవుతా.
15-20 మంది వరకు ఉంటారు, ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఇది జరిగింది, ఈ దాడి జరిగింది కాబట్టి the police department has assured us వాళ్ళ మీద నన్ను అటాక్ చేసినట్టుగా సెక్షన్లు పెడతాము, వాళ్ళని రిమాండ్ లో కూడా తీసుకుంటాము అని నాకు అష్యూరెన్స్ ఇచ్చారు. కానీ మళ్ళీ ఇది జరగదు అన్న గ్యారంటీ ఎప్పుడు?
అంటే మోడీ గురించి మాట్లాడిన ప్రతిసారి బీజేపీ వాళ్ళు మా మీద దాడులు చేస్తారా?
ఊరూర తిరిగినావు నాడు పాదయాత్రలో, కల్లార చూసినావు ప్రతి కష్టము, అయినా తీరలేదు ఇంకా ఏ దుఃఖము, అందుకే పూరించావు సమర శంఖము. నీళ్ళు పిల్లల కన్నా రాష్ట్రం మొదలంటావు, రాజన్న నాటి వైభోగం తేగ కదిలావు. దేశం మొత్తం కాంగ్రెసు జెండా ఎగరంగా, ఆంధ్రా నేలను మళ్ళీ అన్నపూర్ణ జయంగా. నీ జన్మ జనం కొరకే అమ్మా షర్మిలమ్మ, కష్టమొస్తే నీ పేరే గుర్తొస్తాది మాయమ్మ. అంధకారమైన ఆంధ్రకు నువ్వే పొద్దు పొడుపు, అందరం నీ వెంటే అమ్మలాగా ముందుకు నడుపు. రాజన్న బిడ్డ నీది రాజీ లేని యుద్ధమే, నీ పోరుదారి సాగ ఊరు వాడ సిద్ధమే, తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే. అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ. పిల్ల జల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా, పేదగుండె ధైర్యం నువ్వే ప్రేమ గల్ల జేజమ్మా.